ఉమ్మడి పాలమూరు జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన కోసం పనులు జోరుగా కొనసాగుతున్నాయి. జూన్ పన్నెండు నాటికి ఈ పనులు పూర్తయ్యేలా శరవేగంగా పనులు చేస్తున్నారు. కాగా గతంలో మన ఊరు మనబడి కింద మంజూరై ఆగిపోయిన పనుల పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. కొత్త టాయిలెట్ యూనిట్ల నిర్మాణానికి సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలలో పనుల పురోగతిపై ETV ప్రత్యేక కథనం.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలలుగా ఎంపికైన పాఠశాలల్లో పనులు జోరుగా కొనసాగుతున్నాయి. జూన్ పన్నెండున బడులు తెరిచే నాటికి మౌలిక వసతుల కల్పనను పూర్తి చేయాలనే లక్ష్యంతో పనులు జోరందుకున్నాయి. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో మూడు వేల రెండు వందల సర్కారు పాఠశాలలుండగా రెండు వేల ఐదు వందల బళ్లలో వంద కోట్లతో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ద్వారా పనులను చేపట్టారు. మౌలిక వసతుల కల్పనలో భాగంగా మరమ్మతులు, విద్యుదీకరణ, తాగునీరు సౌకర్యం, మరుగుదొడ్ల పునరుద్ధరణ, కొత్త వాటి నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఈ పనులు యాభై శాతం వరకు పూర్తయ్యాయి. తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో వంద శాతం పనులు పూర్తయ్యేలా అధికారులు దృష్టి సారించారు.
మహబూబ్నగర్ అర్బన్ పరిధిలోకి నలభై ఎనిమిది స్కూల్స్ మాకు కేటాయించడం జరిగింది. దాంట్లో within the class rooms works complete చేయమన్నారు. దాంట్లో భాగంగా ఎలక్ట్రిఫికేషన్ మాకు ట్వంటీ సెవెన్ స్కూల్స్ అలాట్ అయితే twenty seven twenty six schools completed. తర్వాత మైనర్ రిపేర్స్ కూడా అన్ని గ్రౌండ్ అయినాయి. విత్ ఇన్ టూ డేస్లో మేము క్లాస్ రూమ్లో జరిగే యాక్టివిటీస్ అన్ని కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసేసి తర్వాత పెయింటింగ్కు ఇచ్చేస్తాము. పెయింటింగ్ వర్క్ కూడా ఉంది. ఆ తర్వాత తక్కువ తక్కువ కాంపోనెంట్స్ ఉన్న స్కూల్స్ను టార్గెట్ చేసుకొని వాటన్నిటిని June third, June fifth, June eighth లోపు ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేసి ఈ స్కూల్ రీఓపెనింగ్ అయ్యేలోపు స్కూళ్ళకు అప్పగించాల్సి అప్పగించే విధంగా మేము ప్లాన్ చేసుకున్నాం.
అమ్మ ఆదర్శ పాఠశాలల్లో పనులన్నీ మహిళా సంఘాల ద్వారానే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూడు నుంచి ఐదు లక్షల లోపు పనులున్న బళ్లలో పనులు చేసేందుకు మహిళా సంఘాలు ఆసక్తి చూపాయి. కానీ అంతకంటే ఎక్కువ అంచనాలు ఉన్న చోట మహిళా సంఘాలు వెనకడుగు వేశాయి. అలాంటి చోట కమిటీ అంగీకారం మేరకు ఇతరులకు పనులు అప్పగిస్తున్నారు. ఈ విషయంలో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, స్థానికులు గతంలో పనులు చేపట్టిన గుత్తేదారుల జోక్యం అధికం కావడం చాలా చోట్ల పనులు ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. బళ్లు తెరిచే సమయానికి ఎలాగైనా పనులు పూర్తి చేయాలనే సంకల్పంతో అధికారులు ముందుకు సాగుతున్నారు.
ఆయన ఇంకొక ఆయన వచ్చి అడ్డం తగిలిండు సార్. అడ్డం తగిలినందుకు ఇది ఇన్ని ఇన్ని రోజులు ఆగింది సార్. ఈ స్కూల్ కట్టిన ఆయన సార్ కాంట్రాక్టర్, ఈ స్కూల్ కట్టిన ఆయన ఇన్ని రోజులు ఆపకుంటే నేను ఇంతవరకు ఎప్పుడు అయిపో ఫినిష్ చేసేస్తుంటే ఈ పనులు. ఆయన మధ్యలో నా మధ్యలో ఇరకబడి ఆగిపోయింది. కాకపోతే వాళ్ళ వల్ల అట్లా లేట్ అయింది సార్. నాకు కంప్లీట్ చేసా సార్, స్కూల్ స్టార్ట్ కాక ముందుకే కంప్లీట్ చేసేసి.
ఇంతకుముందు మన ఊరు మన బడి కింద ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ శాంక్షన్ అయ్యిండే, కానీ కాంట్రాక్టర్ మాకు దొరకనందున మాకు వర్క్ స్టార్ట్ కాలేదు. ఎలక్షన్స్ తర్వాత మొన్న ఆదర్శ అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్లో నుంచి తర్వాత నెక్స్ట్ ఫేజ్లో మా స్కూల్కు అలాట్ అయింది. మాకు ఇక్కడ థర్టీ నైన్ ల్యాక్స్ అలాట్ అయినవి. యాక్చువల్గా అమ్మ ఆదర్శ కమిటీ వాళ్ళు చేయాలి ఇది. వాళ్ళు మా నుంచి కాదని చెప్తే వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ దగ్గర లెటర్ తీసుకొని మున్సిపాలిటీకి సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా మాకు కాంట్రాక్టర్ని అలా అలాట్ చేసిన వాళ్ళు. ఇక్కడ మన ఎస్ఎస్ రిజల్ట్ కూడా బాగుంది కాబట్టి ఒకసారి కలర్ మొత్తం టోటల్గా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయితే స్ట్రెంత్ మేము అనుకుంటున్నాం ఈసారి మాకు ఏడు వందలు ఉంది, దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి స్ట్రెంత్ పెరుగుతుందని మేము అనుకుంటున్నాం.
అమ్మ ఆదర్శ పాఠశాలల్లో పరిపాలన అనుమతి పొందిన పనులకు ఇరవై ఐదు శాతం నిధుల్ని ఇప్పటికే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఖాతాల్లో జమ చేశారు. కానీ పనులు చేస్తున్న సంఘాలకు, గుత్తేదారులకు ఇప్పటి వరకు బిల్లులు మంజూరు కాలేదు. చేసిన పనులు చేసినట్లుగా ఎంబీ రికార్డు చేసి బిల్లులు ఇప్పిస్తే పనులు సకాలంలో పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది. గతంలో మన ఊరు మనబడి కింద చేపట్టిన పనులకు సైతం సకాలంలో బిల్లులు చెల్లించని కారణంగా చాలా చోట్ల పనుల్ని అర్ధాంతరంగా నిలిపివేశారు. ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. ఆ పరిస్థితి లేకుండా చేసిన పనులకు ఎప్పటికప్పుడు నిధులు విడుదల చేయాలని మహిళా సంఘాలు, గుత్తేదారులు కోరుతున్నారు.
మాకు చెప్పి ఈ వారం కిందనే చెప్పిండ్రు. కొత్త బ్లాక్ అయినా టైం తీసుకోవద్దు. మైనర్ రిపేర్లు అంటే చేసేస్తాం, ఒకటి రెండు దినాలు పడుతుంది, ఎక్కువ టైం తీసుకోదు అది. క్యూరింగ్ కొరకు టైం తీసుకుంటుంది ఎక్కువ. అంటే సెంటరింగ్ బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో అయితే తిప్పలేము కదా స్లాబ్ వేసినాక, దాని కొరకు టైం పడుతుంది.
మహిళా సంఘాల నుంచి వచ్చింది ఇది. కొన్ని పనులు అప్పచెప్పారు, అవి చేస్తున్నాము. ఇప్పటి వరకు అయితే అమౌంట్ ఏం రిలీజ్ కాలేదు, మొత్తం మేమే పెట్టుకున్నాం చేతి నుంచి. ఏఈ గారు చెప్పారు, ఆయన చెప్పిన లిస్ట్ ప్రకారం చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ప్రాథమికోన్నత పాఠశాలలో గతంలో మన ఊరు మనబడి కింద ఎనభై మూడు లక్షలు మంజూరు కాగా ఐదు గదులు నిర్మాణం పూర్తయింది. బిల్లులు రాలేదని గుత్తేదారు మిగిలిన పనులను ఆపేశారు. ప్రస్తుతం పాత భవనంలోనే పాఠశాల నడవాల్సి ఉంది. ఆ పాఠశాలకే అమ్మ ఆదర్శ పాఠశాల కింద తాజాగా పనులు మంజూరు చేశారు. పాత భవనానికి మరమ్మతులు చేసే బదులు కొత్త భవనం పనులు పూర్తి చేయాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. వాటిని గుర్తించి ఈ విద్యా సంవత్సరమే పూర్తి చేయాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
ఆ స్కూల్కు మన ఊరి మన బడి లోపల నాలుగు తరగతి గదులు శాంక్షన్ అయ్యాయి సార్. సుమారు ఎనభై ఎనిమిది లక్షల ఫండ్తోని శాంక్షన్ అయింది. మరి మేస్త్రి ఈ స్లాబ్ లెవెల్ వేసిండు, మరి కొద్దిగా వర్క్ మిగిలింది సార్. ఆ వర్క్ కూడా కంప్లీట్ చేస్తే మాది పాత స్కూల్ సార్, ఇది శిథిలావస్థలో ఉంది. వర్షాకాలం లోపల ఎప్పుడు పడిపోతుందని భయం భయంగా ఉంది సార్ మాకు మా పిల్లలకు. అందుకొరకు దీన్ని త్వరగా కంప్లీట్ చేసినట్లయితే మేము మంచిగా పిల్లలకు మంచిగా విద్యా బోధన చేస్తాం సార్.
పాఠశాలలు తెరిచే నాటికి ఏకరూప దుస్తులు సైతం సిద్ధం కావాలని ప్రభుత్వం ఆదేశించింది. ఆ పనులు మహిళా సంఘాలకే అప్పగించింది. అంతేకాకుండా పాఠశాల పారిశుద్ధ్య నిర్వహణ, విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించేందుకు సోలార్ ప్యానెళ్ల ఏర్పాటు, పాఠశాల నిర్వహణ బాధ్యతలు ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకే అప్పగించింది. బళ్లు ప్రారంభమయ్యాక ఈ పనులపై దృష్టి సారించనుంది.